మనవాడు ఒక డిస్కోలో చూశానమాట, జగన్మోహన్ రెడ్డి దాన్ని కప్పిపుచ్చుకునేందుకే ఈ డ్రామాలు అని. ఏది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడట, దాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఈ డ్రామాలు ఆడుతున్నాడు. ఈ మధ్య కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు ఒక మేధావి ఒక మేధావి అవుట్ రేటెడ్గా, ఇప్పుడు ఒక పార్టీలో అంటే మనకు అభిమానం ఉండొచ్చు, కానీ వాళ్ళు చేసిన ప్రతిదాన్ని సమర్థించడమే. ఈ రోజున అసెంబ్లీలో మాట్లాడింది ఎవరు? సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన ఏం మాట్లాడారు? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరుని ఉటాంకిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేశాను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ఆపండి, ఆపితేనే మీతో నీటిపై చర్చలు ఉంటాయి అని క్లియర్గా స్పష్టంగా చెప్పాడు అసెంబ్లీలో. అది కూడా ఎత్తిపెట్టి మరీ చెప్పాడు అనమాట కేసీఆర్ని. అలాంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి డ్రామాలు అనడం ఏంటి? అంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా రేవంత్ రెడ్డి గారికి చెప్పారా ఇలా మాట్లాడండి సార్ మీరు నా తరపున అని? లేదు అన్నా నేను నీ తరపున మాట్లాడుతున్నాను అసెంబ్లీలో అని రేవంత్ రెడ్డి గారు ఏమన్నా చెప్పారా జగన్మోహన్ రెడ్డికి? మరి జగన్మోహన్ రెడ్డి డ్రామా ఏంటి? ఇక్కడ డ్రామాలు ఆడుతుంది ఎవరు? న్యూస్ ఛానళ్ళ ముసుగులో మనం తాబేదారులాగా ఉంటే అట్లా? రేవంత్ రెడ్డి ఇలా అనడం వల్ల ఎవరు ఇరుకున పడ్డారు అనేదాన్ని విశ్లేషించు, కానీ వాస్తవం ఇది కదా అని విశ్లేషించు. అలా ఎందుకు మాట్లాడారు అని అడుగు. ఏమో నిజంగానే జరిగిందేమో అనే ఒక డౌట్ వ్యక్తపరుచు. లేదు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన సందర్భంలో ఎస్ ఇది కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది, తర్వాత అన్యాపదేశంగా ఇండైరెక్ట్గా సుప్రీంకోర్టులో కూడా వాదనలు ఏదన్నా వీక్ చేస్తే సుప్రీంకోర్టు డైరెక్షన్తో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ఆపివేయడం జరిగింది అని చెప్పు. కానీ లేదు లేదు ఏం చేసినా జగనే చేశాడంటే అసలు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మొదలుపెట్టిందే జగన్మోహన్ రెడ్డి కదా, ఇంకా ఆపేదేంటి? అప్పుడెప్పుడో ఎన్టీఆర్ గారు ఎస్ఆర్బీసీ తెచ్చారు, సాగర జలాలను తీసుకొచ్చారు. ఈ ఊకదంపుడు ఉపన్యాసాల్లాగా మనం కూడా వాటిలో పడి కొట్టుకుంటే అట్లా? మనం జర్నలిస్టులు అని మనం చెప్పుకుంటుంటాం కదా, జర్నలిస్టులుగా మనకున్న బాధ్యత సరే, మన విధి కదా ఇది. రేవంత్ రెడ్డి గారు ఇలా అన్నారు, చంద్రబాబు నాయుడు గారు గొడవలొద్దు పరిష్కరించుకుందాం అన్నారు అంటే ఇవాళ దాని అసలు ఉద్దేశం ఏంటి? బయట పెట్టొద్దు ఎక్కడ కూడా, మనం నిజంగానే మాట్లాడుకున్నాం ఆపేసామని ఆయన అని చెప్తున్నారా? లేదు అసలు నాకేం సంబంధము, అది ఆపేసింది జగన్ కదా, అయినా కూడా పద్ధతి కాదు ఇది, మనం నీళ్ల గురించి మాట్లాడుకున్నాం, నీళ్ల గురించి మాట్లాడుకునే ఇలా ఆపేశారని చెప్తుంటే సామరస్యంగా మళ్ళీ కొత్తగా ద్వేషాలొద్దు మాట్లాడుకుందామని చెప్పడం ఏంటి చంద్రబాబు గారు అని అడగండి. అవి వదిలేసి జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఇందుకే అంటే ఎలా?
కుదురుద్దా అయ్యా జర్నలిస్టు, కుదురుద్దా? నువ్వు ఎవరైనా కావచ్చు కానీ ఆ పేరు కూడా ఉటంకించను. ఆ డిస్కోలో ఏదో ఇలా కూర్చోసేది అసలు ఏంటంటేనండి, నాకైతే అనుకో ఏంటి నీకైతే దొరక దొరక దొరికింది కదా ఒక అవకాశం అని చెప్పేసి స్క్రీన్ మీద దద్దళ్ళాడిద్దాం అనుకుంటున్నారా? తప్పు కదా, మనం చరిత్రహీనులుగా మిగిలిపోతాం. తప్పుని తప్పు అని చెప్పకపోయినా పర్వాలేదు, మనం ఇంకో తప్పు చేయటం ఏంటి? ఒప్పును ఒప్పు అని చెప్పకపోయినా అది ఒప్పే, తప్పును తప్పు అని చెప్పకపోయినా తప్పు తప్పు కాకుండా పోదు. ఏంటో ఈ తుప్పు డైలాగులను పక్కన పెడితే నాకైతే ఆ చర్చే కార్యక్రమాన్ని చూసిన తర్వాత అనిపించిన అభిప్రాయం ఇది. జగన్మోహన్ రెడ్డి డ్రామాలు సరే, జగన్మోహన్ రెడ్డి డ్రామాలను కొద్దిగా భోగాపురం ఎయిర్పోర్ట్ దాకా తీసుకెళ్ళామనుకోండి మనం, తప్పేముంది? భో జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలోనే అన్ని వివాదాలను పరిష్కరించాము, దాని మీద పనులు జరిగినాయి అంటే రోషం ఎందుకు? ఆయన హయాంలో శంకుస్థాపన జరిగింది నిజమే కదా. జిఎంఆర్ గారు ఏం మాట్లాడారు? గ్రంథి మల్లికార్జునరావు గారు వారి తండ్రి గారి హయాంలో నేను హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ని ఓపెన్ చేశాము, అట్లానే కొడుకు హయాంలోనే ఇది పూర్తి చేయాలని కోరుకుంటున్నా అన్నారా లేదా? మరి దానికి బేషజాలు ఎందుకు? సరే జగన్మోహన్ రెడ్డి తప్పే చేశాడు అనుకో, డ్రామా అయింది. డ్రామా డ్రామా ఎలా అవుతుంది? కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా ఆయన ఏమేం చేశాడు, భూసేకరణకి ఎంత ఇచ్చాడు, డబ్బులు ఎంత ఇచ్చాడు, ఇవన్నీ. అంటే నేను ఈ జర్నలిస్ట్ మాట్లాడినటువంటి డ్రామా కప్పిపుచ్చుకునేందుకే జగన్మోహన్ రెడ్డి డ్రామా అనే పదాన్ని నేను ఈ రెండు అంశాలకు గనక అన్వయిస్తే ఎలా ఉంటుంది అనే దాన్ని మాట్లాడాను మాట్లాడుతున్నాను. తప్పు కదా, మనకు విషయాలు తెలిస్తే మాట్లాడాలి, తెలియకపోతే మాట్లాడకూడదు. వైజాగ్ నుంచి అనుకుంటా అప్పల్ రెడ్డి గారు ఎవరు, ఆయన ప్రతిదానికి మనకు కామెంట్ చేస్తూ ఉంటారు. నేనే ప్రత్యక్ష సాక్షిని, ప్రతి వివాదాన్ని భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారే పరిష్కరించారు అని ఒక జర్నలిస్ట్ చెప్తున్నారు, నిజాయితీ కలిగిన జర్నలిస్టు. ఆయన చెప్పిన దాన్ని కూడా కాదన్నాము అంటారు మీరు అంటారు, ఎందుకంటే మీరు అన్నదాన్నే కరెక్ట్ అనుకుంటారు, అనుకోమంటారు, జనాల్ని కూడా అదే నమ్మమంటారు. కాబట్టి చివరికి మీకు మిగిలేది మంటే కాబట్టి.